బ్రతుకు ఒక వాహనం లాంటిది. వాహనం నడవడానికి ఇంధనం కావాలి కదా. అలాగే బ్రతుకు నడవడానికి కూడా ఇంధనం కావాలి. వాహనానికి 3-4 రకాల ఇంధనాలే ఉంటాయి. కానీ మనిషి బ్రతుకు ఎన్నో ఇంధనాలు. ఏంటవి? ఆలోచనలే ఇంధనాలు. ఆ ఆలోచన మీరు చేసినప్పుడు అదే మిమ్మల్ని నడిపిస్తుంది. బ్రతుకు పూలబాట అనే ఆలోచన మీకు వస్తుందా? మీ రోజు కానీ మీ బ్రతుకు కానీ చక్కగా నడుస్తుంది. బ్రతుకు ఒక దట్టమైన అడవి, క్రూర మృగాలు ఉండేది అనే భావన మీకున్నదా? ప్రతి అడుగు మీకు కష్టమే అవుతుంది. అడుగు ముందుకు పడమే చాలా చాలా కష్టం. బ్రతుకు ఒక ఎడారి లాంటిది అనిపిస్తుందా? మీకు ఏ అవకాశాలు కనబడవు. మీ దాహము అంటే మీ కోరిక, మీ ఆశ తీరే మార్గమే మీకు కనబడదు. ఈ రకంగా మనం ఏమి ఆలోచన చేస్తామో అది ఇంధనంగా మారుతుంది. మనను అడుగులు ముందుకు వేయిస్తుంది, మన భవితను నిర్ణయిస్తుంది. కాబట్టి ఆలోచన చాలా ముఖ్యం. ఎప్పుడు కూడా నిరాశ, నిస్పృహ, అసంతోషము ఈ రకమైన ఆలోచనలతో మన రోజును మొదలు పెట్టవద్దు. మొదలు పెడితే మనం అనుకున్నట్టుగా మన రోజు గడవదు. ఒక్కొక్క రోజే కలిసి మన బ్రతుకుగా మారుతుంది. కాబట్టి ప్రతిరోజును కూడా మనం చక్కగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. శుభమస్తు.